హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Sri Sai cars. మీకోసం ఈరోజు మళ్ళొక కొత్త కార్తో వచ్చేసానండి మీ ముందరికి. అండ్ చాలామంది కస్టమర్స్ అడుగుతున్నారు, మేడం మాకు ట్యాక్సీ ప్లేట్ వెహికల్స్ ఏమైనా ఉంటే వీడియో తీసి పోస్ట్ చేయండి మేడం అని చెప్పి. ట్యాక్సీ ప్లేట్ ఓలా, ఊబర్ నడుపుకునే వాళ్ళకైతే the best vehicle అని నేను సజెస్ట్ చేస్తాను. అండ్ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా వీడియో చూస్తేనే మీకు వీడియో కంప్లీట్గా వెహికల్ డీటెయిల్స్ అర్థమవుతాయండి. ఈక్వల్ టు షోరూమ్ వెహికల్నే ఈరోజు మీ ముందరికి తీసుకొచ్చేసాను. వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే ఈ vehicle Hyundai Aura S variant vehicle, 2024 model vehicle అండి. Hyundai Aura S variant 2024 vehicle, petrol plus CNG vehicle అండి. Petrol plus CNG vehicle. CNG vehicle Ola, Uber, renter purpose cabs నడుపుకునే వాళ్ళకి బెస్ట్ అని నేను సజెస్ట్ చేస్తాను. అండ్ ఈ వెహికల్ వచ్చేసి 2024 model, seventh month registration. అంటే 2024లో సెవెంత్ మంత్ జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. అంటే only 4 months back old vehicle మనకు అందుబాటులోకి వచ్చేసింది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 7,90,000 చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, ఖచ్చితంగా తగ్గుతుంది. 7,90,000 దీని ప్రైస్ చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, ఖచ్చితంగా ప్రైస్ తగ్గుతుంది. అండ్ ఈ వెహికల్ ప్రైస్ షోరూంలో 10 లక్షలు ఉందండి, 10 ల్యాక్స్ ఉంది. మనకు only 4 months old vehicle, only 4 months old vehicle, equal to showroom vehicle, CNG plus petrol vehicle ఇంత తక్కువ ప్రైస్కి రావడం అన్నది చాలా గొప్ప విషయం. అండ్ ఒకసారి ఇంటీరియర్ చూసేద్దాం. ఇంటీరియర్ కూడా చూడండి, చాలా నీట్గా ఉంది. Only 4 months back old vehicle కాబట్టి చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్లో మనకు టూ ఎయిర్ బ్యాగ్స్ ఇచ్చేసారు, ఫ్రంట్ సైడ్ పవర్ స్టీరింగ్ ఉంటుంది. అండ్ ఈ వెహికల్ వచ్చేసి ఓన్లీ 11,000 కిలోమీటర్స్ మాత్రమే డ్రైవ్ అయింది. ఓన్లీ 11,000 కిలోమీటర్లు మాత్రమే వెహికల్ ఇప్పటి వరకు తిరిగింది. అండ్ ఈ వెహికల్కి షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉందండి. ఈ వెహికల్కి షోరూమ్ ట్రాక్ కూడా అవైలబుల్ ఉంది. షోరూమ్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. వెహికల్ గురించి వాళ్ళు చెప్తారు, ఎక్కడ ఎంతెంత రిపేర్ అయింది, ఏంటి అని. దాన్నే షోరూమ్ ట్రాక్ అంటారండి. చూస్తున్నారు కదా, వెహికల్ చాలా నీట్గా ఉంది. ఒక్క స్క్రాచ్ కానీ ఒక్క గీత కానీ ఎక్కడ మనకు కనబడటం లేదు. ఎందుకంటే 4 మంత్స్ ఓల్డ్ వెహికల్ అంటే ఈక్వల్ టు షోరూమ్ వెహికల్ అనే చెప్పుకోవచ్చు. అండ్ టైర్స్ కూడా అబ్జర్వ్ చేయండి, 80% ఉన్నాయి టైర్స్ కూడా. ఈ వెహికల్కి లోన్ క్లియర్ ఉందండి. మీకు కావాలంటే లోన్ కూడా ఇప్పిస్తారు శ్రీ సాయి కార్స్ వారు. అండ్ ఈ వెహికల్వి fitness, insurance, permit papers కూడా అవైలబుల్ ఉన్నాయండి. మూడు ఉన్నాయి వెహికల్కి. టూ కీస్ ఉన్నాయి వెహికల్కి. టూ కీస్ కూడా మీకు అప్పచెప్పేస్తాము, మీరు ఒకవేళ వెహికల్ కనుక తీసుకుంటే. అండ్ ఒకసారి సిఎన్జి కూడా చూపిస్తానండి, చూడండి. సిఎన్జి కూడా ఒకసారి చూసేసేయండి.
ఒకసారి ఇంజన్ కూడా చెక్ చేసుకోండి. ఒకసారి ఇంజన్ కూడా చూసుకోండి, చాలా నీట్గా ఉంది. ఇంకా ఈ వెహికల్ గురించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా, అండ్ పేపర్ వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. పేపర్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. వెహికల్ మీరు కనుక తీసుకుంటే లోన్ కూడా ఇప్పిస్తాం మేమే మీకు దగ్గరుండి. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన మా నెంబర్ ఇస్తాను, Sri Sai cars నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, ఫస్ట్ ఓనర్ అండి వెహికల్. షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి. ఖచ్చితంగా మిస్ చేసుకోకండి వెహికల్ని. చాలా మంచి వెహికల్. సిఎన్జి ప్లస్ పెట్రోల్ అంటే ట్యాక్సీ ప్లేట్ నడుపుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే Sri Sai cars number screen పైన ఇస్తాను, కాల్ చేయండి. తెలుసు కదా, Sri Sai cars వారి దగ్గర ఇవే కార్స్ కాకుండా అన్ని రకాల కార్స్ అవైలబుల్ ఉంటాయండి. 2 లక్షల కార్ నుంచి 15 లక్షల కార్ వరకు అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. మిడ్ రేంజ్ నుంచి, లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు అన్ని వెహికల్స్ అవైలబుల్ ఉంటాయి. అండ్ Sri Sai cars వారికి 10 నుంచి 15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందండి బిజినెస్లో. పేపర్ వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుంది. అండ్ అన్ని వెహికల్స్ జెన్యున్ వెహికల్స్ అండి. మన దగ్గర అన్ని వెహికల్స్ జెన్యున్ వెహికల్స్ ఉంటాయి.
అండ్ కొంచెం వీడియో నచ్చితే కనుక మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా వెహికల్ అవసరం ఉంటే వాళ్ళకి వెంటనే ఈ వీడియో షేర్ చేయండి. అట్లనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఒక 200 లైక్స్ అన్ని ఇవ్వండి. Thank you so much for watching. Signing off, Sri Sai Cars. Bye bye.